హలో ఫ్రెండ్స్, ప్రముఖ సినీ పాటల రచయిత kulasekhar అనాథలాగా చనిపోయాడు. బహుశా ఈ వార్త దాదాపుగా అందరూ ఈ పాటికి చూసే ఉంటారు. అమీర్పేట ప్రాంతంలో రోడ్డు మీద పడిపోయి ఉంటే ఎవరో గాంధీ హాస్పిటల్లో చేరిస్తే అక్కడ ఆయన చనిపోయాడు. గుర్తు తెలియని శవం కింద ఆయన్ని మార్చురీలోకి పెట్టేటప్పుడు అక్కడున్న ఒక నర్సు చూసి గుర్తుపట్టడం వల్ల kulasekhar చనిపోయాడని ప్రపంచానికి తెలిసింది. బహుశా లేకపోతే ఆయన ఏమయ్యాడో కూడా ఎవరికి తెలిసి ఉండే అవకాశం లేదు. దాదాపుగా 100కు పైగా హిట్ సాంగ్స్ రాసిన ఒక రైటర్కి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇందులో స్వయంకృతం ఎంత, బయట వాళ్ళు చేసిందంత. నా కెరీర్లో నేను చాలా కాలం పొలిటికల్ జర్నలిస్ట్గానే చేశాను, కానీ చాలా కొద్ది కాలం నేను సినిమా జర్నలిస్ట్గా కూడా పనిచేశాను. ఆ కొద్ది కాలం 2000 సంవత్సరం. అప్పుడు సినిమాల్లో ఒక కొత్త రక్తం ప్రవేశించింది, అది తేజ అనే రూపంలో. చిత్రం అనే సినిమాని తేజ తీసినప్పుడు ఆయన మా ఆఫీస్కి ప్రమోషన్ కోసం వస్తుండేవాడు. అట్లా మాట్లాడుతున్న క్రమంలో ఆయన టీం అంతా కూడా నేను 2-3 సార్లు కలిశాను. నిజంగానే అది ఒక ఉత్సాహం ఉరుకులెత్తే ఒక కొత్త team. Director Teja, cameraman Rasool Vellore, music director RP Patnaik, lyricist kulasekhar, వీళ్ళు నలుగురు దాదాపుగా ఒక టీం లాగానే ఎప్పుడూ తిరుగుతూ ఉండేవాళ్ళు. వీళ్ళు నలుగురు కలిసి ఆ తర్వాత కొద్ది రోజుల పాటు క్రియేట్ చేసిన మ్యాజిక్ కూడా మనకు తెలుసు. ముఖ్యంగా జయం అనే సినిమాలో kulasekhar రాసిన అనేక పాటలు చాలా చాలా సూపర్ హిట్స్. అందరికీ తెలిసే ఉంటుంది. రాను రానంటూనే పెళ్ళదు అని ఒకటి, అందమైన మనసులో ఇంత అలజడెందుకు, నిండు గోదారి కదా ఈ ప్రేమ, ఇదైతే నా పర్సనల్ ఫేవరెట్. అట్లాగే ఘర్షణ సినిమాలో ఆయన రాసిన ఏ చిలిపి కళ్ళలోన కలయో, ఇటువంటి గొప్ప పాటలు రాశాడు. నిజంగా చెప్పాలంటే ఆ నలుగురు టీంలో అందరికంటే బెస్ట్ కెరియర్ కులశేఖర్కే ఉందని కూడా చెప్పొచ్చు. kulasekhar సక్సెస్ కి మొదటి నుంచి అదృష్టం కూడా తోడైంది. ఎందుకంటే ఆయన సినిమాల్లోకి అవకాశాలు రావడానికి ఒక గాడ్ ఫాదర్ గా సిరివెన్నెల చాలా హెల్ప్ చేశాడు. అది కూడా చాలా ఆసక్తికరమైన కథ. kulasekhar చదువుకునే రోజుల్లో వైజాగ్ నుంచి వచ్చాడు తను. చదువుకునే రోజుల్లో సిరివెన్నెల ఒక పాట మీద ఒక విశ్లేషణ లాంటిది రాశాడు. అది సిరివెన్నెలకు చేరటంతో సిరివెన్నెల దాన్ని చాలా ఇష్టపడ్డాడు. ఆ తర్వాత kulasekhar హైదరాబాద్ వచ్చి ఈటీవీలో సినిమా జర్నలిస్ట్గా కొంతకాలం పనిచేశాడు. ఆ సందర్భంగా కొనసాగిన గురు శిష్యుల సంబంధం వల్లనే తర్వాత kulasekhar చాలా తేలిగ్గా సినిమాల్లో కూడా రాగలిగాడు. నిజానికి kulasekhar సిరివెన్నెల ఇంటి మీదనే ఉండేవాడు. మరి ఇంత సక్సెస్ఫుల్ కెరియర్ ఉన్న kulasekhar ఎందుకు ఇట్లా అయ్యాడు అనడానికి చాలా మంది మిత్రులు, దగ్గర వాళ్ళు, నాకు అతనికి తెలిసిన వాళ్ళు చెప్తున్న విషయాలు నేను కొన్ని ఇక్కడ మీతో పంచుకుంటాను. ముఖ్యంగా అతని పాట మంచిదే, కానీ అతనికి ఒక ఆరోగెంట్ అనే ఒక పేరుంది. విపరీతంగా దురుసుగా మాట్లాడే స్వభావం, వేరే వాళ్ళని తీసిపడేయటం, ఇలాంటి లక్షణాలన్నీ చాలా ఉన్నాయి. పాటల రచయితగా సక్సెస్ అయిన తర్వాత అది మరింత పెరిగింది అని చాలా మంది మిత్రులు అంటారు. దాంతో చాలా మందితో ఆయనకి సంబంధాలు బెడిసికొట్టాయి. అదే సమయంలో ఆయన ప్రేమలేఖ రాశ అనే ఒక సినిమాకి దర్శకత్వం కూడా వహించాడు. బట్ ఆ సినిమా చాలా ఇబ్బందుల్లో పడింది. అది 3-4 ఏళ్ల దాకా కూడా రిలీజ్ కాలేదు.
దాంతో అతను డిప్రెషన్కి గురయ్యాడు. ఆ డిప్రెషన్ ఎంత దెబ్బతీసిందంటే ఆ మానసిక కుంగుబాటుతో ఆయన అనారోగ్యం పాలై కోమాలో కూడా వెళ్ళాడు అంటారు. ఆ కోమాలోంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పాత పద్ధతిలో పాటలు రాయలేకపోయాడు. దాంతో ఆయన సినిమా కెరీర్ ఎండ్ అయింది. ముఖ్యంగా అహంభావం కలిగిన వ్యక్తులు ఇటువంటి వాటిని తట్టుకోలేరు. దొంగతనాలు కూడా చేయటం మొదలుపెట్టాడు అంటారు. దాంతో ఆయన జైలుకు కూడా వెళ్లాల్సి వచ్చింది. జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత ఆయన మళ్ళీ సినిమాల్లోకి వచ్చే ప్రయత్నం చేస్తూ చాలా ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు. అంటే మళ్ళీ నేను ఉన్నాను అని చెప్పే ఒక ప్రయత్నం కూడా చేశాడు. కానీ దొంగతనం కేసు తర్వాత చాలా మంది అతన్ని దూరం పెట్టారు. అతని కుటుంబం కూడా అప్పటికే అతన్ని వదిలేసి వెళ్ళిపోయింది. భార్య ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఇద్దరు పిల్లల్ని పోషించుకుంటుంది. నిన్నటి నుంచి నాకు సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ కనిపించాయి. అలాంటి మనిషిని భార్య ఎట్లా వదిలేసిపోతుంది అనే మాట కూడా చాలా మంది అంటున్నారు. ఇటువంటి పనులు చేస్తున్నప్పుడు ఆ కుటుంబం ఎంత అల్లకల్లోలంగా ఉంటుందో చాలా మందికి తెలిసే ఉంటుంది. అటువంటి టాక్సిక్ వాతావరణంలో పిల్లల్ని పెంచడం అనేది చాలా కష్టం. ముఖ్యంగా ఇటువంటి వ్యక్తులు తాము మునగటమే కాకుండా తమ కుటుంబాన్ని కూడా చాలాసార్లు ముంచేస్తారు. బహుశా ఆమె తన పిల్లల్ని కాపాడుకోవటం కోసం అతనికి దూరంగా వెళ్ళిపోయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఈ నేపథ్యంలో దాదాపుగా అందరూ దూరం పెట్టారు. ఒకవైపు అనారోగ్య సమస్యలు, ఒకప్పుడు చాలా సక్సెస్ఫుల్గా ఒక వెలుగు వెలిగిన ప్లేస్లోనే ఎవరూ పట్టించుకోని స్థితి, వీటన్నిటి నేపథ్యంలో అతను మరొక అనారోగ్యానికి గురైపోయి రోడ్డు మీద పడిపోయాడు. అతని వయసు కేవలం 53 సంవత్సరాలు మాత్రమే. ఒక దెబ్బ పడగానే కుంగిపోకుండా మళ్ళీ లేచి నిలబడటానికి ప్రయత్నం చేయకపోతే ఏం జరుగుతుంది అనటానికి kulasekhar జీవితం ఒక ఉదాహరణ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.